హలో అండి, నేను శ్రీనివాస్. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. యాక్చువల్గా నా మొక్కలు ఇంటికి వచ్చి మొక్కలు చూసిన వాళ్ళైనా, ఆ వీడియోస్లో మొక్కలు చూసిన వాళ్ళైనా, నావి స్పెషల్గా గ్రూప్స్లో పోస్ట్ పెట్టినప్పుడు చూసిన వాళ్ళైనా రెగ్యులర్గా అడిగేది ఏంటంటే, మొక్కలు గ్రీనిష్గా ఉన్నాయి, చాలా గ్రోత్ చాలా బాగుంది అండ్ చిన్న సైజులోనే ఫ్రూటింగ్ అది బాగా వస్తుంది, దానికి ఏంటి ఏమి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అని రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. సో అందరి కోసం నేనేం చేస్తాను అనేది ఈరోజు ఒకటి చూపించబోతున్నానండి. చాలా సింపులే. ఏంటంటే మనం రెగ్యులర్గా ఏం చేస్తామంటే మొక్కలు పెస్ట్గా రెడ్యూస్ అవ్వడానికి మనకు కొన్ని రకాల ఇంట్లో తయారు చేసుకున్నవైనా బయట కొన్న బయోపెస్టిసైడ్స్ అయినా పెస్టిసైడ్గా కొన్ని వాడుతుంటాము. అండ్ గ్రోత్ ప్రమోటర్స్గా కొన్ని వాడుతుంటాము, ఎనర్జీకి కొన్ని వాడుతుంటాము. ఏంటంటే మనం ఒక రకమైన కాంప్లికేట్ చేసుకుంటామేమో అనిపిస్తుంది మొక్కలకి. ఎందుకంటే రిపీటెడ్గా ఇస్తూ ఇస్తూ ఏది కనిపించినా అది ఓమో ఇంకేదో అయిపోద్దేమోననేసి అది ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే మొక్కలకు కంటైనర్ అదే, బట్ మనం రెగ్యులర్గా రిపీటెడ్గా అవి ఇస్తూ ఉండడం వల్ల మొక్క ఎంతవరకు దాన్ని తీసుకోగలుగుతుంది, లేదా ఇన్ని ఇస్తున్నప్పుడు వాటిల్లో వాటికి ఏమన్నా కెమికల్ రియాక్షన్ జరిగి మొక్క గ్రోత్ మీద, మొక్క హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అఫ్కోర్స్ ఎంత ఆర్గానిక్ అయినా అండి, రిపీటెడ్గా కొన్ని రకాలు అనేది ఇస్తున్నప్పుడు మొక్క అయినా తీసుకోలేకపోవచ్చేమో. ఎందుకంటే కాంప్లికేట్ ఎప్పుడు చేసుకోవద్దు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. Because నా వరకు వచ్చేసరికి మాత్రం నేను అంత రిపీట్గా రెగ్యులర్గా ఇచ్చేవి అంత యాక్చువల్లీ నాకు అంత టైము ఉండదు, నేను అంత చేసేది కూడా ఏం ఉండదండి. యాక్చువల్గా సాయిల్ మిక్స్ ఒక్కటి మాత్రం నేను హెల్తీగా కలుపుకుంటాను. ఆ సాయిల్ మిక్స్ అసలు నేను యూజ్ చేసే సాయిల్ మిక్స్ ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో సాయిల్ మిక్స్ ఒకసారి కలుపుకున్న తర్వాత నేను రెగ్యులర్గా స్ప్రేయింగ్ చేయడము, మొక్కలకి ఏదన్నా ఇవ్వడం లాంటిదైతే అంత రెగ్యులర్గా నేనేమి యూజ్ చేయను. అంటే ఎలో చేసి ఇంట్లో ప్రిపేర్ చేసేసి మొక్కలకి ఎవ్రీ ఒక టైం షెడ్యూల్ పెట్టుకొని ఇవ్వడం అలాంటిదైతే ఎప్పుడూ ఉండదు. నాకు టైం దొరికినప్పుడు నేను ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు అప్పుడు చేయడమే. బట్ నా మొక్కల్లో పెస్ట్ రాదా అంటే వస్తుంది, బట్ అంత ఎక్కువ అయితే నేను చూడలేదు. అసలు ఏదైనా మొక్కలంటే పెస్ట్ రాకుండా అయితే ఉండదు. ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది మన చేతికి మించిన ఆయుధం ఇంకోటి లేదంటారు. ఇనీషియల్గా ఎవ్రీడే మార్నింగ్ టైమ్ మాత్రం నేను పైకి వస్తాను. ప్రతి మొక్కకు కూడా దానికి ఆకులు బ్యాక్ సైడ్ తిప్పి చూస్తూ ఉంటాను అనమాట, ఏదైనా ఇనీషియల్గా ఏమైనా కనిపించింది అది అనేసి. సో ఏదైనా వాడే ముందు అసలు ముందే మనం ఏది వాడకుండా కొంచెం చేత్తో కనుక తీసుకోగలిగే ఇనీషియల్ స్టేజ్లోనే చూసుకుంటే చాలా బెటరు. ఇంకా టైం లేదు, ఆ ఉధృతి పెరిగిపోయింది అన్న తర్వాత ఇక ఏదైనా పెస్టిసైడ్స్ జోలికి వెళ్ళాల్సిందే.
సో ఈరోజు నేను చూపించబోయేది నేనేం చేస్తాను, అప్పుడప్పుడు ఏమి ఇస్తాను అనేది నేను చూపించబోతున్నానంటే అది ఏమో ఏదో కాదు, మ్యాక్సిమం గార్డెన్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఆ ఇంగ్రీడియంట్ ఏంటో. చూడొచ్చు, ఇది OWDC అండి, ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్. యాక్చువల్లీ మొక్కలు పెంచుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది తెలియని అంటూ ఏముండదు. యాక్చువల్గా నా మొక్కల యొక్క సీక్రెట్ ఫార్ములా అంటే కూడా నేను ఇదే చెప్తాను. ఎందుకంటే ఎక్కువ రెగ్యులర్గా నేను ఏదైనా వాడాను అంటే ఇది మాత్రమే. ఏంటంటే అండి, మనకు ఆల్ ఇన్ వన్ ఫెర్టిలైజర్ అని అంటుంటారు, సేమ్ ఇది కూడా ఆల్ ఇన్ వన్ అనే చెప్పొచ్చు. Because పెస్టిసైడ్స్గా పనిచేస్తుంది, energy boosterగా అండ్ గ్రోత్ ఎన్హాన్సర్గా అండ్ మనకి ఫంగిసైడ్గా ప్రతి ఒక్కటి ఇదే. ప్రతి ఒక్కదానికి ఏకైక మార్గం వన్ ఫార్ములా అంటే ఇదే OWDCనే, ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ అంటారు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏం చేయాలి అది నేను చూపిస్తాను. అసలు ఈ OWDC అంటే ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, దీంట్లో ఏముంటాయి అని చూసుకుంటే మనకు ఫస్ట్ మనకి సైంటిస్ట్ కిషన్ చంద్ర గారు కొన్ని ఇయర్స్ బ్యాక్ ఒరిజినల్ నార్మల్గా వేస్ట్ డికంపోజర్ అనేది తయారు చేయడం జరిగింది. NCOF అనే సంస్థలో ఆయన పనిచేస్తారు. సో అక్కడ ఫస్ట్ ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ అని తయారు చేశారు. బట్ వేస్ట్ డికంపోజర్ ఎలా అంటే మనకి ఆల్మోస్ట్ అందులో ఒక 8 రకాల మైక్రోబ్స్, న్యూట్రన్స్ అవి ఉంటాయన్నమాట. సో తర్వాత ఇయర్స్లో ఆయన ఆ NCOF నుంచి బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చి ఆయన ఇండివిజువల్గా ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ అంటే వేస్ట్ డికంపోజర్కి ఇది అడ్వాన్స్డ్ వెర్షన్ అనమాట. మనకి ఇది కూడా ఎలా అంటే కౌ బేస్డ్ అది మిల్క్ కావచ్చు, లేకపోతే యూరిన్ కావచ్చు, డంగ్ కావచ్చు, వాటిలోంచి తీసుకొని మైక్రోబ్స్ అవన్నీ డెవలప్ చేసి ప్రిపేర్ చేసింది OWDC, original waste decomposer అనమాట. సో దీంట్లో ఎలా అంటే 80 రకాల యూస్ఫుల్ బ్యాక్టీరియా అని ఉంటాయి, గ్రోత్ ప్రమోటర్స్ ఉంటాయి, అండ్ పూత పిందె త్వరగా వస్తూ ఉంటుంది. అండ్ మనకి ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ అనేది రెగ్యులర్గా ఇస్తుండడం వల్ల ఏమవుతుందంటే మొక్కల హెల్త్ బాగుంటుంది. హెల్త్ ఎలా బాగుంటుంది అని అంటే మనకి మనకి ఫోటోసింథసిస్ అనేది మొక్కకు బాగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆకుల ద్వారా మనకి ఫోటోసింథసిస్ జరిగి ఆహారం అది చాలా బాగా తయారు చేసుకుంటుంది. ఆ ఫోటోసింథసిస్ జరగడానికి కూడా కొన్ని యూస్ఫుల్ వైరస్ అనేది కారణం అవుతాయి. సో ఆ యూస్ఫుల్ ఫోటోసింథసిస్ జరగడానికి ఆ యూస్ఫుల్ వైరస్ని ఈ OWDC అనేది యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి మనకి ఫస్ట్ మొక్కల్ని గాలు వెలుతురు బాగా వచ్చే చోట అరేంజ్ చేసుకోండి. తర్వాత ఇది ఇస్తూ ఉంటే ఫోటోసింథసిస్ అనేది బాగా జరగడం వల్ల మొక్కలు గ్రీనిష్గా ఉంటాయి ఫస్ట్. ఎందుకంటే ఆకుల్లో క్లోరోఫిల్ అనేది ఫిల్ అవుతూ ఉంటుంది. గ్రీనిష్గా ఉండడం వల్ల ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది, మొక్కలు డి విటమిన్ బాగా అందుతుంది, మొక్కలు ఆహారాన్ని వాటికి కావాల్సిన ఆహారాన్ని బాగా తయారు చేసుకోగలుగుతాయి. సో అది ఫస్ట్. నెక్స్ట్ ఏమవుతుంది అంటే ఈ ఒరిజినల్ డికంపోజర్ని సాయిల్కి కూడా ఇస్తూ ఉండాలి. ఎందుకంటే మొక్కలు మనకి సాయిల్ మిక్స్ కలుపుకున్న తర్వాత అయినా సరే, మొక్కలు లేని కుండీ అయినా సరే, లేదా మొక్కలు వేసిన తర్వాత అయినా సరే సాయిల్కి ఇది రెగ్యులర్గా ఇస్తూ ఉండడం వల్ల సాయిల్లో ఉన్న ఆర్గానిక్ మ్యాటర్ అనేది, కార్బన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే సాయిల్లో కార్బన్ పర్సంటేజ్, ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుందో మొక్క అనేది చాలా వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందుతుంది. దానివల్ల మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది. ఇన్ కేస్ మనం ఏదన్నా కంపోస్ట్లు అలాంటివి ఇచ్చినా కానీ ఈ వేస్ట్ డికంపోజర్ ఏంటంటే వాటి మాలిక్యూల్స్గా చిన్న చిన్న సెల్ డివిజన్స్ లాగా చేస్తుంది అనమాట. సో వాటిని విడగొట్టేసి మొక్క ఆ కంపోస్ట్లోని మినరల్స్, న్యూట్రియన్స్ తీసుకునేలాగా చేస్తుంది. సో డికంపోజిషన్, వేస్ట్ డికంపోజర్ అంటేనే అదనమాట. సో లేదా ఇది కూడా దీంట్లో ఉన్న న్యూట్రియన్స్ కూడా మొక్క తీసుకొని మొక్క బాగా పెరుగుతుంది. అది ఒకటి. నెక్స్ట్ మన సీడ్స్ అనేది వేసుకునే ముందు కూడా వేస్ట్ డికంపోజర్లో సీడ్ ట్రీట్మెంట్ అంటే సీడ్స్ని అందులో నానబెట్టేసి కూడా వేసుకోవచ్చు, దుంపలైనా సరే ఏవైనా సరే. సో వేస్ట్ డికంపోజర్ ఎలా అంటే మనకి పెస్టిసైడ్గా కూడా మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. అండ్ ఎవ్రీ వీక్ ఆర్ 10 డేస్కి ఒకసారి మొక్కలు ఉన్న సాయిల్లో, కుండీల్లో కూడా ఇవ్వచ్చు అనమాట. బట్ ఆ డైల్యూషన్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. పెద్ద మొక్కలైతే ఒకటి, చిన్న మొక్కలైతే ఒకటి అలా ఉంటుంది. అది ఎలా అన్నది కూడా నెక్స్ట్ వీడియోలో, అంటే దాన్ని ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత డైల్యూషన్ ఎలా చేసుకోవాలి మొక్క సైజుని బట్టి అది కూడా చూపిస్తాను. సో ఒరిజినల్ వేస్ట్ డికంపోజ్ దీంట్లో 80 రకాల బ్యాక్టీరియా ఉండడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు ఎప్పుడు కూడా మొక్కల హెల్త్ బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఇమ్యూనిటీ పవర్ పెరగడం వల్ల ఏంటంటే మొక్క అనేది చీడపీడలను తట్టుకునే స్థాయి అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ మొక్కలకి కూడా ఎట్లంటే ఇది స్ప్రే చేసినప్పుడు మొక్కల ఆకులు కొమ్మలకి ఎట్లా ఒక కవచంలాగా ఫామ్ అయిపోయి చీడపీడలు అనేది ఆశించే స్థాయి చాలా తగ్గుతుంది. దీంట్లో ఉన్న ఇది ఫంగిసైడ్ పెస్టిసైడ్ లాగా కూడా పనిచేస్తుంది కాబట్టి మ్యాక్సిమం దీంట్లో ఉన్న పౌడర్ వల్ల మ్యాక్సిమం దగ్గరికి ఏది రాదు. మొక్క ఎప్పుడైతే రెసిస్టెంట్గా ఉంటుందో చీడపీడలు ఒకవేళ ఆశించినా దాన్ని తట్టుకొని మొక్క నిలబడుతుంది అనమాట. సో దానికి ఒరిజినల్ వేస్ట్ డికంపోజ్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని ప్రిపరేషన్ ఏం లేదండి, మనకు 200 లీటర్స్ డ్రమ్ తీసుకుంటే, ఈవెన్ 100 లీటర్స్ డ్రమ్ తీసుకున్నా మీరు అందులో ఈ బాటిల్ అంతా కలిపేసి 1 kg organic బెల్లం లేదా మీ దగ్గర ఉన్న బెల్లం ఏదైనా సరే కలిపేసి ఒక క్లాక్ వైజ్ డైరెక్షన్లో డైలీ మార్నింగ్ ఈవినింగ్ కలుపుకుంటూ ఆ డ్రమ్కి మీరు మూత అలాంటిది ఏం పెట్టొద్దండి, ఒక క్లాత్. ఎందుకంటే ఏరియేషన్ జరగాలి. ఎప్పుడైతే ఏరియేషన్ జరుగుతుందో లోపల మైక్రోబియల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. సో ఆ మైక్రోబియల్ యాక్టివిటీస్కి ఏమవుద్దంటే ఏరియేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఓపెన్గా ఉంచేయకూడదు, ఎందుకంటే అవి ఇవి వచ్చేస్తూ ఉంటాయి. బట్ క్లాత్ అనేది కప్పితే ఎట్లంటే గాలి వెలుతురు తగులుతూ ఉంటుంది, లోపల ఏరియేషన్ జరుగుతుంది మైక్రోబ్స్కి. అండ్ ఏంటంటే వాటికి మైక్రోబియల్ యాక్టివిటీ బాగా జరుగుతుంది. సో క్లాత్ మాత్రమే కట్టండి. అండ్ ఇంకోటి ఎట్లా అంటే మీరు 10 లీటర్లకి ఇది ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ కలిపిన ఈ బాటిల్ మొత్తం వాడాల్సిందే. అండ్ 200 లీటర్లు కలిపిన ఈ బాటిల్ మొత్తం వాడాలి. సగం సగం మాత్రం వాడొద్దు. ఎందుకంటే దీంట్లో 80 రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి కాబట్టి టోటల్ లిక్విడ్ మనకు యూజ్ చేసుకోవాల్సిందే. యూజ్ చేసుకున్న తర్వాత ఎలా అంటే మీరు సపోజ్ 20 లీటర్కి కలుపుకున్నారంటే ఈ బాటిల్ ఒక్కటి సరిపోతుంది. బట్ 2 కేజీల బెల్లం వాడాలి. 100 లీటర్కి అయితేనేమో మనకి ఆల్మోస్ట్ 1 కేజీ బెల్లం సరిపోతుంది. 50 లీటర్కి అయితే హాఫ్ కేజీ బెల్లం. ఏం లేదు, జస్ట్ ఇది మదర్ కల్చర్ అనమాట. నెక్స్ట్ బెల్లం, నెక్స్ట్ ఇంగ్రీడియంట్ బెల్లం, ఇంతే. ఈ రెండింటితోటే 7 డేస్ మినిమం బాగా కలుపుతూ ఉంటే, బాగా ఎండ అది ఎక్కువగా ఉన్నప్పుడు 5 డేస్లోనే మనకి ఈ లిక్విడ్ రెడీ అయిపోతుంది. లేదు కొంచెం చల్లగా ఉన్న టైంలో ఏమవుతుందంటే ఆల్మోస్ట్ 1 వీక్ దాకా పడుతుంది. ఏంటంటే పైన ఒక తెట్టులాగా ఫామ్ అవుతుంది వైట్గా. అలా ఫామ్ అయ్యింది ఒక ఫర్మెంట్ అయిన పౌడర్ అనేది వస్తూ ఉంటుంది. అలా వస్తుంది అంటే మనకు రెడీ టు యూజ్ అనమాట. యూజ్ చేసి కూడా రెడీగా ఉన్నట్టే. అయితే దీన్ని ఎలా అంటే ఇప్పుడు మనం ఇది ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత మదర్ కల్చర్ 200 లీటర్ డ్రమ్లో మిక్స్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని వాడుకోవడం మొదలుపెట్టేశారు. సో ఆల్మోస్ట్ పూర్తిగా అయితే ఎప్పుడు కూడా వాడేయకండి. మొత్తం కంప్లీట్ లిక్విడ్ మొత్తం వాడేయద్దు. ఆ 200 లీటర్స్ డ్రమ్లో 200 లీటర్స్ మొత్తం కూడా వాడేయకండి. అడుగున మాత్రం ఒక 10%, మీరు 10 లీటర్లే కలుపుకున్నారంటే కింద 1 లీటర్ ఉంచేసుకోండి. 50 లీటర్లు కలుపుకున్నారంటే అంతే సేమ్ ఒక 10%, 5 లీటర్లు 10 లీటర్లు 100 లీటర్స్ కలుపుకున్నారంటే ఒక 10 లీటర్స్, లేదా 200 లీటర్స్ కలుపుకున్నారంటే అడుగున ఒక 20 లీటర్స్. ఎందుకంటే ఒక 10% మీరు ఎంత క్వాంటిటీ కలుపుకున్నారో దానికి ఒక 5% లిక్విడ్ కంపల్సరీ ఉంచుకోండి. ఏంటంటే ఇది పెరుగు తోడుపెట్టుకోవడం లాగా అన్నమాట. అదే మైక్రోబియల్ యాక్టివిటీస్ అది ఎన్హాన్స్ చేసుకుంటూ ఉండడం. సో ఎప్పుడు కూడా పూర్తిగా వాడేయకుండా అడుగును మాత్రం ఒక 5% సొల్యూషన్ అలాగే ఉంచుకొని మళ్ళీ ఆ డ్రమ్ని పూర్తి వాటర్తో నింపేసేయండి. నింపేసుకున్న తర్వాత మళ్ళీ 1 కేజీ బెల్లం, సేమ్ 200 లీటర్స్ డ్రమ్ అయితే 2 కేజీ బెల్లం. ఏంటంటే బెల్లం మాత్రమే మనం రిపీటెడ్ కలుపుకో ఉంటా ఉండాలి. ప్రతిసారి మదర్ కల్చర్ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అడుగున మనం 5% సొల్యూషన్ ఉంచుకుంటాం కాబట్టి అదే మనకి మదర్ కల్చర్ అవుతుంది. సో మళ్ళీ సేమ్ డ్రమ్ ఫిల్ చేసేసుకొని మనకు బెల్లం 2 kg are 1 kg బెల్లం యాడ్ చేసుకుంటే మళ్ళీ 7 డేస్లో మళ్ళీ మనకి OWDC ద్రావణం రెడీ అయిపోద్ది. సో సపోజ్ ఇది మనం రెడీ చేసుకున్న తర్వాత మన తోటి వాళ్ళకని ఫ్రెండ్స్కి కూడా అందులోంచి 1 లీటర్ తీసేసి మనం షేర్ చేయొచ్చు. సో అది మదర్ కల్చర్ అన్నట్లే, అది వాళ్ళు కూడా రెడీ చేసుకోవచ్చు. ప్రతిసారి ఇదే కొనాలి అన్న ఏం లేదు. అయితే వాళ్ళు చెప్పేది ఎట్లంటే ఇలా ఈ కంటిన్యూ ప్రాసెస్ ఒక 5 ఇయర్స్ వరకు చేసుకోవచ్చు అని అంటారు. బట్ నేను సజెస్ట్ చేసేది అయితే 5 ఇయర్స్ కంటే ఆ మైక్రోబ్స్ అనేవి ఆ 5 ఇయర్స్ వరకు కూడా కంటిన్యూ అవుతాయా లేదా చెప్పలేము. బట్ ఏం చెప్తారంటే 3 ఇయర్స్ వరకు కూడా ఈ ప్రాసెస్ని రిపీట్ చేసుకుంటా వెళ్ళొచ్చు వితౌట్ మదర్ కల్చరు. ప్రతిసారి కలుపుకున్న ప్రతిసారి కింద ఒక 5% లిక్విడ్ ఉంచుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ బెల్లం యాడ్ చేసుకుంటే అట్లా 3 ఇయర్స్ వరకు చేసుకోవచ్చు అంటారు.
బట్ నేను అయితే 1 ఇయర్, 1.5 ఇయర్ వరకే చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ కలుపుకుంటాను. బట్ 3 ఇయర్స్ వరకు అయితే చేసుకోవచ్చు అంటారు. సో మీకేమవుతుందంటే ఇప్పుడు వన్స్ మీరు కలుపుకున్నారు, సొల్యూషన్ రెడీ అయ్యింది. బట్ ఇన్ కేస్ కొన్ని పరిస్థితుల వల్ల అది ఇంకా వాడలేదు, ఆ 200 లీటర్స్ డ్రమ్ ఇంకా అలానే ఉండిపోయింది, వాడాలి, అందులో ఏం లిక్విడ్ వాడలేదు, అది అలాగే ఉంది అనుకుంటే ఒక 1 మంత్ మీకు 20 days to 1 month ఇక అది అలాగే ఉంది, అసలు వాడలేదు అనుకున్నప్పుడు ఆ 20-30 డేస్ తర్వాత కంపల్సరీ మళ్ళీ మీరు బెల్లం కలపాల్సిందే అందులో, మీరు వాడకపోతే. లేదు వాడుతూనే ఉన్నాము అనుకుంటే మీరు 1-2 మంత్స్ దాంట్లో ఎవ్రీ వీక్ 10 డేస్ దాంట్లో పెద్ద గార్డెన్ అయితే ఆల్మోస్ట్ 3-4 టైమ్స్కి సరిపోతుంది మనకి అది 200 లీటర్స్. సో అస్సలు వాడలేదు అని అంటే మాత్రం 1 మంత్ తర్వాత మళ్ళీ ఖచ్చితంగా బెల్లం కలుపుకొని ఒక 1 వీక్ దాన్ని క్లాక్ వైజ్ రిలేషన్ తిప్పుకొని తర్వాత వాడాలి. ఓ 1 మంత్ వాడకుండా వదిలేసి ఆ తర్వాత వాడదామంటే కుదరదండి, మళ్ళీ ఖచ్చితంగా బెల్లం కలపాల్సిందే. సో రిపీటెడ్గా వాడుతున్నప్పుడైతే ప్రతిసారి బెల్లమే అవసరం లేదు. అడుగున 5 లీటర్స్ 20 లీటర్స్ ఉంచుకొని మళ్ళీ బెల్లం కలుపుకొని వాటర్ ఫిల్ చేసుకోవడమే. ఇది ఒకటి ఇలా ఇలా చేసుకోవచ్చండి. అయితే మొక్కలకి మీరు స్ప్రే చేసుకోవచ్చు, మొక్కలు మొదట్లో ఇవ్వచ్చు. అండ్ సాయిల్ మిక్స్ కలుపుతున్నప్పుడు కూడా సాయిల్ మిక్స్ కలిపిన ఇమ్మీడియట్గా మనం మొక్కలేం పెట్టుకోము కాబట్టి ఇది కూడా దాన్ని సాయిల్ మిక్స్లో స్ప్రే చేసి ఉంచడం వల్ల ఏమవుతుందంటే మట్టి ఎప్పుడు కూడా చాలా పోరస్గా గుల్లగా ఉంటుంది, గట్టి పడడం అనేది అసలు ఉండదు. ఎందుకంటే మట్టి ఎప్పుడైతే గట్టి పడుతుంటే మొక్క అస్సలు పెరగదు, రూట్ సిస్టమ్ అనేది అస్సలు వెళ్ళదు, స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో ఇది ఎలా అంటే మట్టిని కూడా అందుట్లో ఆర్గానిక్ మ్యాటర్ని మట్టిని ఎప్పుడు కూడా మాలిక్యూల్స్లో పార్టికల్స్లో డివైడ్ చేస్తూ ఉంటుంది. డికంపోజ్, దీని పేరులోనే డికంపోజిషన్ ఉంది. అది అట్లా డికంపోజ్ చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మట్టి ఎప్పుడు కూడా గుల్లగా పోరస్గా గట్టి పడకుండా ఇలా తీస్తే ఇసుకలాగా అలా ఆల్మోస్ట్ ఆ టెక్స్చర్లో ఉంటుందన్నమాట సాయిల్. నెక్స్ట్ ఇంకోటి ఎట్లా అంటే మనకు ఇంట్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అది చేసుకుంటూ ఉంటాం. సో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకున్నప్పుడు కూడా మీకు ప్రతి 3-4 డేస్కి ఒకసారి మీరు ఏదైతే కిచెన్ వేస్ట్ బిన్ ఒక కంపోస్ట్ బిన్లోనే చేసుకుంటారు మీరు. సో ఈ వాటర్ ఒక మగ్ వాటర్ తీసుకొచ్చి దాని మీద చిలకరిస్తూ ఉండండి, కంపల్సరీ చిలకరిస్తూ ఉంటే ఇదేమవుతుంది అంటే ఆ డికంపోజిషన్ ప్రాసెస్, ఆ కంపోస్ట్ అయ్యే ప్రాసెస్ని ఇంకా ఎన్హాన్స్ చేసి మీకు త్వరగా డికంపోజ్ అయ్యేలాగా చేస్తుంది. సో డికంపోజిషన్ ప్రాసెస్ అనేది ఫాస్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీరు OWDC వాడుతున్నారో మీరు ట్రైకోడర్మా మీ దగ్గర లేకపోయినా, లేకపోతే అజిటోబ్యాక్టర్, నెక్స్ట్ వచ్చేసి మనకి కంపోస్ట్ ఇవేమీ లేకపోయినా ఇది ఒక్కటి ఉంటే చాలు. ఎందుకంటే నేల నుంచి ద్వారా సంక్రమించే తెగుళ్ళైనా, వేరుకుళ్ళైనా, కాండం తెగుళ్ళైనా ఇవి రాకుండా చేస్తుంది. కాకపోతే ట్రైకోడర్మా లేదే అని బాధపడాల్సిన పని లేదు. అండ్ ఇంకేమవుతుంది అంటే మనకి రూట్స్లో ప్రతి మొక్క కూడా ఇది ఇవ్వడం ద్వారా సాయిల్లో ఉన్న ఆ పొటాష్ కానీ, ఫాస్ఫరస్ కానీ, నైట్రోజన్ కానీ ఇది ఫిక్స్ చేస్తుంది అనమాట. యాక్చువల్లీ అజిటోబ్యాక్టరు, వెర్టిసిలియం ఇవన్నీ కూడా ఎట్లా అంటే బయో ఫెర్టిలైజర్స్. ఇవి ఏంటంటే మనకి నైట్రోజన్ స్థిరీకరించి, అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా ఎయిర్లో, సాయిల్లో ఉంటాయి. అవి ఎట్లంటే ఫిక్స్ అయ్యి ఉంటాయి. వీటిని ఏం చేస్తే ఇది ఫిక్స్ చేస్తుంది, ఫిక్స్ చేసి మొక్కలకు అందిస్తుంది అనమాట. సో ఇదే నైట్రోజన్, నత్రజని, కార్బన్ స్థిరీకరించడం అంటారు. సో ఆ స్థిరీకరించడానికి మనం అజిటోబ్యాక్టరు, వెర్టిసిలియం ఇలా కొన్ని మెటరైజిమ్ ఇలాంటివి వాడుతూ ఉంటాం. వాటి బదులుగా ఈ ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నైట్రోజన్ అయినా, ఫాస్ఫరస్ అయినా, జింక్ అయినా భూమిలో ఉండే, గాలిలో ఉండే ఇవే యూస్ఫుల్ మినరల్స్, మైక్రోబ్స్ ఇవన్నీ కూడా వాటిని ఫిక్స్ చేసి మొక్కకు అందిస్తూ ఉంటుందన్నమాట. సో ఫిక్సేషన్కి ఇది చాలా ఇంపార్టెంట్. సో చూసాం కదండి, ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీరు కొనలేకపోయినా మీ దగ్గర మీకు తెలిసిన వాళ్ళలో ఎవరి దగ్గరైనా వేస్ట్ డికంపోజర్ సొల్యూషన్ కలిపింది ఉంటే వాళ్ళని అడిగి మీరు తీసుకోవచ్చు, లేకపోతే మీరే నలుగురికి షేర్ చేయొచ్చు. ఎందుకంటే గార్డెన్ మనం సీడ్స్ని ఇవ్వడం, షేర్ చేసుకోవడం, మొక్కలు షేర్ చేసుకోవడం మాత్రమే కాదండి, ఇది కనుక మీరు షేర్ చేయగలిగితే మీ తోటి వారి మొక్కలు కూడా చాలా చాలా హెల్తీగా గ్రీనిష్గా ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, నేను వాడేది ఎక్కువగా వాడేది ఓడబ్ల్యూడిసిని. మాన్యూస్ అవి అంటే ఇస్తాను, బట్ రెగ్యులర్గా ఇవ్వడం అనేది ఉండదు. బట్ నేను రెగ్యులర్గా ఇచ్చేది మాత్రం ఓడబ్ల్యూడిసి రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. సో నైట్రోజన్ మామూలుగా ఫిక్సేషన్కైనా, బ్యాక్టీరియల్ యాక్టివిటీస్కైనా, ఫిక్సేషన్కైనా, మొక్కల్లో క్లోరోఫిల్ ఫిల్ అవ్వడానికైనా, ఫోటోసింథసిస్ బాగా జరగడానికైనా, అండ్ కంపోస్ట్ల నుంచి మొక్క ఆ రూట్స్ని తీసుకునే ప్రాసెస్ని ఇంకా ఫాస్టెన్ చేయడమైనా, డికంపోజిషన్ త్వరగా అవ్వడమైనా మనకి ఒకే ఒక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్, సీక్రెట్ ఫార్ములా OWDC అండి. అయితే ఇప్పుడు దీన్ని మనం ఎలా కలుపుకోవాలో చూద్దాము. సో ఇది కూడా ఆల్మోస్ట్ 50 గ్రామ్స్ అలా ఉంటుందండి. ఇది చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఇదివరకు మనకి వేస్ట్ డికంపోజర్ అని వచ్చేది. అదేమవుతుంది అంటే ఒక చిన్న జెల్ టైప్లో ఉండేది, బట్ ఇది మాత్రం లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా అండి, మీరు తక్కువ కలుపుకుంటున్నారు అంటే సగం బాటిల్ అయితే అస్సలు వాడొద్దు, మరి పూర్తి బాటిల్ వాడేసేయాలి. ఎందుకంటే 10 లీటర్లు కలుపుకున్నా, 200 లీటర్లు కలుపుకున్న పూర్తి బాటిల్ అయితే వాడండి. దీనికి ఫస్ట్ వాడాల్సింది ఎట్లా అంటే ఇలా ఒక డ్రమ్ తీసుకోండి. ఇలా ఒక డ్రమ్ తీసుకొని ఫస్ట్ శుభ్రంగా కడగండి. కడిగేసి ఇది ఆల్మోస్ట్ అలా 220 లీటర్స్ అలా ఉంటుంది. నీట్గా కడిగి మొత్తం వాటర్ పట్టేసి ఉంచండి. కొంచెం గ్యాప్ అయితే ఉంచండి, పూర్తిగా నింపకుండా కొంచెం గ్యాప్ అయితే ఉంచండి. ఎందుకంటే మైక్రోబియల్ యాక్టివిటీస్ ఆ గ్యాసెస్ రిలీజ్ అయినా దాంట్లో ఇదైపోతాయి కాబట్టి పూర్తిగా వద్దు, కొంచెం ఒక 4-5 ఇంచెస్ గ్యాప్ ఉంచేలా చూసుకోండి. ఎండలో ఉంచొద్దు, ఖచ్చితంగా నీడలో మాత్రమే ఉంచండి. వర్షం నీళ్ళు అది కూడా కొంచెం పడకుండా ఉంటే బెటరు. సో నేను కూడా ఈ చెట్ల దగ్గర మధ్యలో ఉంచాను. ఇప్పుడు మనం దీనికి ఏం చేద్దామంటే ఇది 200 లీటర్స్ డ్రమ్ కాబట్టి మనం 2 కేజీ బెల్లం వాడతాం. అదే మీరు 100 లీటర్స్ అయితే మీరు ఆల్మోస్ట్ 1 కేజీ బెల్లం సరిపోతుంది. నేను దీంట్లో 2 ఆర్గానిక్ బెల్లంలో 2 టైప్స్ ఉన్నాయండి, 2 నేను వాడుతున్నాను. ఇది ఆల్మోస్ట్ 2 కేజీలు ఉంటుంది. మొత్తం కలపండి. అది మరీ ఫైన్గా క్రష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అది కరిగిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. అయిన తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ని మొత్తం ఇందులో కలిపేసేయాలి. కేవలం ఒక 50 గ్రామ్స్ తీయండి, మనకి మొక్కలు కావాల్సిన సమస్త ఎవ్రీథింగ్ ఉంటుంది. ఇలా కలిపేసిన తర్వాత మీరు స్టీల్వి అలాంటివి ఎప్పుడు వాడొద్దండి, చెక్కవి మాత్రమే. దాంతో ఇలా ఒక చెక్క లాంటిది, కర్ర లాంటిది పెట్టుకొని మీరు రోజు ఇలా ఒక్క క్లాక్ వైజ్ డైరెక్షన్లో మాత్రమే కలుపుకోవాలి. ఎప్పుడు కూడా clock wise, anti clock wise అయితే కలపొద్దండి. ఎందుకంటే మనకి సృష్టిలో చూసుకున్న భూమి గుండ్రంగా తిరుగుతుంటుంది, ఒకే ఆర్డర్లో తిరుగుతుంది అంటారు, అదే సృష్టికి మూలం. ఇది కూడా సేమ్ అలాగే ఒక క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుకోవడం వల్ల ఏమవుద్దంటే మైక్రోబ్స్కి కూడా వాటికి ఆక్సిజన్ రిలీజింగ్ అనేది బాగుంటుంది. యాంటీ క్లాక్ వైజ్ కలిపేశారంటే అంత అస్తవ్యస్తం అయిపోద్ది అంటారు. సేమ్ ఇక్కడ కూడా అదే process, only clock wise direction ఎటు నుంచి తిప్పుతున్నారో అటు నుంచే ప్రతిసారి అలాగే తిప్పండి. రోజుకు ఒక 2 సార్లు తిప్పుకుంటే మంచిది. ఇప్పుడు మనం చూడొచ్చు కంప్లీట్ ప్లెయిన్గా ఉంది. ప్లెయిన్గా ఉంది కాబట్టి దీన్ని మనం చెప్పాను కానీ మూత ఎప్పుడూ పెట్టకండి. మూత పెడితే మనకి లోపల మైక్రోబియల్ యాక్టివిటీస్ అవి జరుగుతూ ఉంటాయి. మూత పెట్టడం వల్ల వాటికి ఏరియేషన్ అనేది ఉండదు. ఇలా ఒక పల్చటి క్లాత్ కప్పేసుకోండి. కప్పడం వల్ల ఎట్లా అంటే మనకి ఏరియేషన్ అనేది చాలా బాగుంటుంది. ఏరియేషన్ బాగుంటుంది, ఏది దీంట్లోకి వచ్చి పడే ఛాన్స్ ఏమి ఉండదు. ఇలా ఒక థ్రెడ్తో కట్టేసుకోండి.
సో అంతే. మీకు వైట్ క్లాత్ అయితే ఇంకా బెటర్ అండి, కలర్ అవన్నీ కాకుండా, ఎందుకంటే బ్లాక్ లేకుండా చూసుకోండి, మనకి ఎండ అది పడినా ఇది అవుతుంది. సో ఇలా క్లాత్ కట్టేసుకున్న తర్వాత every day morning evening అలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. అండ్ నేను చూసారు ఈ పైన మొక్క ఉంది, మొక్క కింద డ్రమ్ ఉందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే వేడి అండ్ వర్షం పడినా మ్యాక్సిమం అది రాకుండా చేస్తుంది. అండ్ మొక్కల మధ్యలో ఉంటుంది కాబట్టి వీటి నుంచి ఒక ఆక్సిజన్ కూడా అది ఒక నీడ అనేది జనరేట్ అయ్యి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ దీన్ని ఎలా వాడుకోవాలి, అండ్ then ఇది రెడీ అయిపోయిన తర్వాత ఎలా వాడుకోవాలి, ఏ మొక్కలకి ఏ రేషియోలో ఇవ్వాలి కూడా నేను చూపిస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో మొక్కలు పెంచండి అండ్ మీతో పాటు మీ కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండేలా చూసుకోండి. Grow plants and stay healthy. Thank you so much.